Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు ఈ వీడియోలో మన కిచెన్లో హెల్తీ వేలో సమ్మర్ డ్రింక్ని చూపించబోతున్నాను. ఈ డ్రింక్స్లో ముఖ్యంగా చక్కెర వాడకుండా చూపించబోతున్నాను. మరింత ఆరోగ్యకరంగా ఇలా డ్రింక్ను చేసుకొని తాగేయచ్చు. అతి వేడిని తగ్గించుకోవడానికి ఈ డ్రింక్స్ బాగా హెల్ప్ అవుతుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ కీరా దోసకాయను కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కీరా దోసకాయను తీసుకున్నాను. అలాగే కొంచెం పుదీనాను కూడా తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకున్నాను. అలాగే మంచి టేస్ట్ కోసం నేను ఇక్కడ సాల్ట్ని తీసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే బ్లాక్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి తేనెను తీసుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్లు. అలాగే ఇందులోకి మీకు కావాలంటే మిరియాల పౌడర్ అయినా ఒక పావు టీ స్పూన్ తీసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కీరా దోసకాయకు బాగా రావాలి అంటే ఫిల్టర్ చేసి తీసుకుందాం. కీర దోసకాయ బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. అలాగే కీర దోసలో ఫైబర్, విటమిన్ చాలా బాగుంటాయి. ముఖ్యంగా బాడీలో ఉన్న వేడిని తగ్గించడానికి, అలాగే బాడీలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేయడానికి ఈ కీర దోసకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ డ్రింక్ని సమ్మర్లోనే కాదు ఏ సీజన్లోనైనా తీసుకోవచ్చు. మెయిన్గా డైట్లో ఉన్నవారు షుగర్తో చేసే డ్రింక్ కన్నా ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుంది. ఫ్యాట్ని తగ్గించేలా ఇలా ఈ డ్రింక్స్ని చేసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి డైట్ చేసేవారికి. డైట్ చేసేవారికి ఈ డ్రింక్ healthyrecipe అని చెప్పొచ్చు. ఈ డ్రింక్ మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ను తగ్గించి బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ ఫిల్టర్ చేసిన డ్రింక్ని ఒక గ్లాసులకి తీసుకుందాం. మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసి తీసుకోవచ్చు, లేకుంటే ఐస్ క్యూబ్స్ వేయకుండా అయినా తీసుకోవచ్చు. అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ వేయకుండా తీసుకుంటున్నాను. అంతేనండి, కీరదోస హెల్తీ డ్రింక్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Healthy recipe.